గౌతమ్ కీర్తనని ఒక దగ్గరకు తీసుకుని వెళ్తాడు. దాంతో కీర్తన అయితే ఇప్పుడు చెప్పండి ఏంటి చెప్పాలన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గౌతమ్ అయితే కీర్తన గారు మిమ్మల్ని ఒక ముఖ్యమైన విషయం అడగాలి అని చెప్పి అంటాడు. ఏంటి అది అని చెప్పి కీర్తన అడుగుతూ ఉంటుంది. ఇక కీర్తన అయితే సిగ్గుపడుతూ ఏంటి గౌతమ్ గారు నన్ను ప్రేమిస్తున్నానని చెప్తారా ఏంటా అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు, మన దగ్గర ఉన్న మల్లిక ఇప్పుడు ఆదికేశవ రమ్య గారి సొంత కూతురని నేను అనుకున్నాను. కానీ మైత్రి గారి మాటల ప్రకారం పిల్లల మాట ప్రకారం చూస్తే మల్లిక ఆదికేశవ గారి సొంత కూతురు కాదని నేను అనుకుంటున్నాను. అసలు ఏం జరిగింది, అసలు జరిగిన నిజమే జరిగిందేంటి, అసలు ఏంటో మీరు నాకు నిజం చెప్తారా ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కీర్తన అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏంటి మీకే అడిగేది, ఆ మల్లిక ఎవరు, నిజంగానే ఆదికేశవ గారి కూతురు కాకపోతే మరి ఎవరి కూతురు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని కీర్తన ఇలా అంటూ ఉంటుంది, అవునండి మీరు అనుకుంటున్నట్లుగా నిజంగానే ఆదికేశవ అన్నయ్య సొంత కూతురు అయితే మాత్రం కాదు ఆ మల్లిక. మల్లిక ఆ దేవుడు ఇచ్చిన వరం అన్నయ్యకి తనైతే తన చేతిలో పడినట్టుగా బిడ్డ వచ్చింది. అప్పటి నుండి కూడా చిన్నప్పటి నుండి ఆదికేశవ అన్నయ్య ఆ మల్లికను పెంచుతున్నాడు అంతే, అంతకు మించి ఇంకా సొంత కూతురు అయితే మాత్రం అస్సలు కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు.